Table salt అనేది న్యాచురల్ సీ వాటర్ నుంచి ఎవాపరేట్ అయ్యి వచ్చింది. మరి అది ఎందుకు యూజ్ చేయకూడదు అనే డౌట్ చాలామందికి వచ్చే ఉంటుంది. సో నేను తెలుసుకుని మీతో షేర్ చేసుకుంటున్న విషయం ఏంటంటే, ఎస్ అండి, టేబుల్ సాల్ట్ అనేది అలానే వచ్చింది. కానీ ఆ తరువాత జరిగే స్టోరీ ఏంటంటే అది చాలా ప్రాసెసింగ్కి వెళ్తుందంట. మనం చూస్తాం కదా, చాలా ఫ్రీ ఫ్లోయింగ్ అవుతుంది, వైట్గా క్లీన్గా ఉంటుంది. ఎస్, అయోడిన్ సాల్ట్ అనేది మనకి చాలా అవసరం. సో అది ఏంటంటే సాల్ట్ని తీసుకున్న తర్వాత మిక్సప్ అనేది అయోడిన్ అనేది జరుగుతుంది. కానీ Rock Salt అనేది ఎందుకు అంటే అది 100% న్యాచురల్, ఫ్రీ ఫ్లోయింగ్ ఏమీ ఉండదు. అండ్ అలాగే రాక్ సాల్ట్లో ఇన్బిల్ట్గా ఏముంటుంది, మెయిన్ కావాల్సిన అయోడిన్ ఉంటుంది. సో టేబుల్ సాల్ట్లో ఏదైతే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నామో బాగా ప్రాసెసింగ్ జరిగిపోతుంది. ఇదంతా కూడా హెల్దీ పరంగా. అండ్ మనం ఏదైతే టేబుల్ సాల్ట్ తీసుకుంటే డైజెషన్ అస్సలు అవ్వదంటండి. సో దానివల్ల మనకి high BP and water retention etcetera etcetera so many problems వస్తాయంట. సో దాని గురించే తప్ప వేరే రీజన్స్ ఏమీ లేవు. అందుకే చాలామంది మనల్ని Rock Salt తీసుకోండి ఇన్స్టెడ్ ఆఫ్ టేబుల్ సాల్ట్ బదులు అంటున్నారు. సో ఇంకా స్టిల్ తెలియకుండా ఎవరైనా ఉంటే టేబుల్ సాల్ట్ ఎందుకు యూజ్ చేయకూడదు? ఎస్, it's a natural, తీసుకునేది మనకు అక్కడి నుంచే, బట్ దాని ప్రాసెసింగ్ వల్ల disadvantages. Okay, thank you. Thank you friends. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe for more updates.